డిపార్ట్మెంట్ కావచ్చు, ఎన్టీపీసీ యాజమాన్యం కావచ్చు, పాలకులు కావచ్చు, మర్చిపోతా ఉన్నారా అనేటువంటి ఒక అనుమానం కూడా కలుగుతా ఉంది. ఇప్పుడే శంకరన్న విషయం చెప్పాడు, గేట్ పాసులు చెకప్లు జరుగుతా ఉన్నాయి, అన్ని మరి పోకుండా ఇట్లా లైన్ గా పెడుతున్నారని మొన్ననే చెప్పిండు రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు. మొత్తం తెలంగాణ ప్రగతి భవన్ కూడా కంచెల్ని బద్దలు కొట్టామని చెప్పిండు. మేము ఇక్కడ కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా, జిల్లా కార్మిక సంఘాలుగా చెప్తా ఉన్నాం, బిడ్డ ఖబర్దార్, మీరు గనక మొత్తం పాసుల తోటి, చెకప్ల పేరుతోటి గనక, పంచుల పేరుతోటి కాంట్రాక్ట్ కార్మికులను గనక ఇబ్బందులు పెడితే కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బద్దలు కొట్టే పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం, హెచ్చరిక చేస్తా ఉన్నాం.
గిట్రా గిట్రా.
ఎందుకంటే ఇక్కడ పోరాటాలు కొత్త కాదు, ఇక్కడ ఉద్యమాలు కొత్త కాదు, ఇక్కడ అరెస్టులు కొత్త కాదు, ఇక్కడ జైళ్ళకు వెళ్ళడం కొత్త కాదు. ఈ ప్రాంతం అంటేనే పోరాటాల పురిటిగడ్డ. ఈ పోరాటాల పురిటిగడ్డలో ఎర్ర జెండా వికసించి ఇలా అనేక యూనియన్లు ఎర్ర జెండాల ఆధ్వర్యంలో కార్మిక హక్కుల కోసం త్యాగాలు చేసినటువంటి పోరాటాల గడ్డ. ఈ గడ్డలో ఇక్కడ భూములు పోయినాయి, జాగాలు పోయినాయి, బర్రెలు పోయినాయి, ఇండ్లు పోయినాయి, అన్ని పోయినాయి. ఇక్కడ ఎన్టీపీసీలో మరి ఉద్యోగాల కోసం వచ్చి ఇక్కడ భార్య బిడ్డలు పోషించుకొని కొన్ని సంవత్సరాల నుంచి ఇలా వెట్టి చేస్తున్నటువంటి మట్టి మనుషుల కాంట్రాక్ట్ కార్మికులను మీరు తక్కువ చూపు చూస్తే మీ వెంబడి పడతాం, మీ వెంబడి పడతాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఎన్టీపీసీ యాజమాన్యం హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇంకో విషయం, ఇలా మెడికల్ టెస్టులు పెడతా ఉన్నా అని చెప్పారు కార్మికులు. కొంతమందిని అడిగాం, మెడికల్ టెస్టులు పెడతా ఉంటున్నారు, ఓకే మంచిది, కానీ ఎట్లా పెట్టాలి మెడికల్ టెస్టులు? నీకు ఈఎస్ఐ ఉన్నది కదా, ఈఎస్ఐ ఉన్నది కదా, ఈఎస్ఐ ద్వారా నువ్వు మెడికల్ టెస్టులు పెట్టు. ఈఎస్ఐ ద్వారా మెడికల్ టెస్టులు పెడితే ఆ కార్మికునికి ఏమన్నా ఇబ్బంది అయితే, ఏమన్నా డిసీజ్ మెడికల్ టెస్ట్ లో తేలితే ఆయన ఈఎస్ఐలో ఉంటాడు కాబట్టి ఆయనకు రెస్ట్ దొరుకుతుంది. ఈఎస్ఐలో ఉంటే రెస్ట్ దొరుకుతుంది, ఆయనకు లీవులు దొరుకుతాయి, ఆయనకు సిక్కులు దొరుకుతాయి, ఆయనకు మెడికల్ అలవెన్సులు దొరుకుతాయి. ఆ విధంగా నెల ఉన్నా 2 నెలలున్నా ఆయన మెడికల్ ట్రీట్మెంట్ ఈఎస్ఐ కట్టిస్తుంది, జీతం కట్టిస్తుంది. కాబట్టి కార్మికునికి నష్టం ఉండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఎన్టీపీసీ యాజమాన్యానికి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా హెచ్ఆర్ఏ డిపార్ట్మెంట్ కి తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మరి నోట్ చేసుకోండి, మీ డిపార్ట్మెంట్ లో చర్చించుకోండి, మెడికల్ టెస్టులు ఈఎస్ఐ ద్వారానే చేయాలి, ఈఎస్ఐ ద్వారానే చేయండి అని చెప్పేసి కూడా అప్పీల్ చేస్తా ఉన్నాం. ఇక మొన్ననే సమ్మె చేసి ఒక అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. దానికి కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఎన్ని కొర్రీలు పెట్టారు, ఎంత ప్రాబ్లం చేశారు, ఎన్ని రోజులు సమ్మె జరిగింది, ఎన్ని వేతనాలు పోయినాయి అనేటువంటి విషయాలు నేను చెప్పనక్కర్లేదు. ఎందుకనంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ సమ్మెలో పాల్గొని ఆ సమ్మె విజయవంతానికి, ఆ అగ్రిమెంట్ కావడానికి సహకరించినటువంటి కార్మికులకు కూడా ఏఐటీయూసీ తరఫున, కార్మిక సంఘాల తరఫున ధన్యవాదాలు స్పెషల్ గా తెలియజేస్తా ఉన్నాం. ఇక 16 తారీఖు సమ్మె, 16 తారీఖు సమ్మె కొందరికి అనుమానం వస్తుంది, ఈ 16 తారీఖు సమ్మె ఎందుకు అని, ఈ 16 తారీఖు సమ్మె దేనికి అని. మా ఒకటే చెప్తా ఉన్నాం, 16 తారీఖున జరిగేటువంటి సమ్మె మన ఉద్యోగ భద్రత, మన ఉద్యోగ భద్రత, మన ఉపాధి హక్కు, మన రక్షణ, మనకు ఉన్నటువంటి పనులు కాపాడుకోవడానికి, ఈ దేశభక్తిని కాపాడుకోవడానికి డాక్టర్ బాబాసాహెబ్ గారు కష్టపడి రచించి త్యాగం చేసి రచించినటువంటి రాజ్యాంగాన్ని రక్షించుకొని పరిరక్షించుకోవడానికి ఈ ఫిబ్రవరి 16న జరిగే సమ్మె. ఈ సమ్మె చేస్తే కొందరికి అనుమానం వస్తుంది, ఈ సమ్మె చేస్తే వాళ్ళు వస్తానా, మనకైనా పైసలు పెరుగుతాయనా, మనకు టీఏ పెరుగుతానా, మనకు డిఏ పెరుగుతానా, మనకైనా భత్యం పెరుగుతానా అనొచ్చు. ఏమీ పెరగది. ఇది ఆర్థిక సమ్మె కాదు, ఇది హక్కుల సమ్మె, ఇది రక్షణ సమ్మె, ఇది నీ ఉద్యోగం, నీవు చేసే నౌకర్ని కాపాడే సమ్మె, ఇది పరిశ్రమను ప్రైవేటీకరణ. ఈ ఎన్టీపీసీ అనే బోర్డు ఉంది ఇప్పుడు, గవర్నమెంట్ అండర్టేకింగ్ లిమిటెడ్ అని. రేపు ధీరుభాయ్ పేరు రాకుండా ఉండడానికి సమ్మె, రేపు అద్వాని రావడానికి రాకపోవడానికి సమ్మె, రేపు అంబానీ కంపెనీ కాకపోవడానికి రద్దు చేయడానికి సమ్మె, ప్రైవేటు బహుళజాతి కంపెనీల పేర్లు ఎన్టీపీసీకి తగిలియకుండా ఉండడానికి జరిగే సమ్మె. అంటే ఈ సమ్మె ఎన్టీపీసీని ఒక రకంగా రక్షించుకోవడానికి, ఎన్టీపీసీ పరిశ్రమను రక్షించుకోవడానికి, దేశంలో వెలుగులు నింపేటువంటి పరిశ్రమ ఎన్టీపీసీ, దేశానికే వెలుగులు ఇస్తా ఉన్నటువంటి పరిశ్రమ ఎన్టీపీసీ. ఈ యొక్క సమ్మె దేశ రక్షణ కోసం రాజ్యాంగం రచించినటువంటి రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి జరుగుతున్నటువంటి సమ్మె. ఈ సమ్మె 9వ సమ్మె, 9వ సమ్మె. గౌరవ ప్రధానమంత్రి గారు, మన ప్రధానమంత్రి వర్యులు నిన్నగాక మొన్న బడ్జెట్ సమావేశాల్లో ప్రవేశపెట్టిండు. ఆ బడ్జెట్ లో మనం ఏమైనా ఉన్నామా? ఆ బడ్జెట్ లో మనం ఏమైనా ఉందా? ఇలా లక్షలాది మంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసేటువంటి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులుగా ఉన్నాం. కాంట్రాక్టర్ల కింద నౌకర్లు చేస్తున్నాం, గులాంగిరి చేస్తున్నాం, బానిసలుగా బతుకుతున్నాం, ఉత్పత్తి తీస్తూ ఉన్నాం. రెక్కాడితే డొక్కన్నటువంటి కార్మికులము ఇలా కాళ్ళు చేతులు ఇరుగుతున్నాయి, ఇలా బూడిద యాసలో పడుతున్నాం, చచ్చిపోతున్నాం, కాలిపోతున్నాం, కూలిపోతున్నాం. అయినా ఇన్ని సంవత్సరాలు చేస్తున్నా మనలో రెగ్యులరైజ్ లేదు, మనలో పర్మనెంట్ లేదు, మనకు రెగ్యులర్ లేదు. బడ్జెట్ లో పారిశ్రామికవేత్తలకు పెద్ద పెద్ద తివాచీలు పరిచింది, కానీ ఈ ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్నటువంటి లక్షలాది మందిని మేము రెగ్యులరైజ్ చేయడానికి ప్రత్యేక బడ్జెట్ ప్రవేశపెడుతున్నాం అని గౌరవ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఏమన్నా బడ్జెట్ లో పెట్టిరా? బడ్జెట్ లో పెట్టిరా? ఎందుకు పెట్టలేదు అని అడుగుతున్నాం. అందుకే ఈ సమ్మె, అందుకే ఈ సమ్మె, అందులో భాగమే ఈ సమ్మె. కాబట్టి ఈ సమ్మె అనేది మన హక్కులను రక్షించుకోవడానికి బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలన, 10 సంవత్సరాల పరిపాలనలో 9వసారి జరుగుతున్న సమ్మె. అంటే 9 సార్లు ఈ దేశంలో ఒక